చీమ మరియు మిడత. అది ఒక వేసవి. ఆహ్లాదంగా మరియు ఎండగా ఉంది. ఆహారం ప్రతి చోట పుష్కలంగా ఉంది. ఒక గొల్లభామ ఆనందంగా పాడుతూ నృత్యం చేస్తుంది. అతనికి తినడానికి ఆహారం ఉంది. ఒక చీమ చాలా కష్టపడి ఆహారాన్ని తీసుకొని తన పుట్టలోకి వెళ్తుంది. దాన్ని చూసి గొల్లభామ వెక్కిరిస్తూ అరిచింది, ఓహే, ఏంటి పాపం, నువ్వు ఎండ రోజున కష్టపడి పనిచేస్తున్నావు, చక్కగా ఆడుకోవాల్సిన సమయం పోగొట్టుకుంటున్నావు. దానికి చీమ బదులిచ్చింది, మిత్రమా, మేము చల్లని శీతాకాలం కోసం ఆహారాన్ని నిల్వ చేస్తున్నాము. అది సరే, మీరు కూడా ఆహారాన్ని నిల్వ చేసుకోవచ్చు అని. కానీ గొల్లభామ దానిని పట్టుకోలేదు. అంతలో శీతాకాలం వచ్చింది. ప్రతి చోట చల్లగా ఉంది. ఎక్కడ ఆహారం దొరకడం లేదు. గొల్లభామ ఆకలితో అలమటించడం ప్రారంభించింది. అది చీమ వద్దకు వెళ్ళి ఆహారం కోసం అడిగింది. చీమ జవాబిచ్చింది, బద్ధకస్తురాల్లా నీవు వేసవి అంతా నాట్యం చేస్తూ పాడుకున్నావు. భవిష్యత్తు గురించి ఆలోచించలేదు. ఇప్పుడు వెళ్ళి నాట్యం చెయ్యి. నేటి పొదుపు రేపు మీకు సహాయపడుతుంది.